తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు, పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు. దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు, దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు. వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు, వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో.
ప్రభువునందు ప్రియులైన నా సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు తెలియజేస్తున్నాను. విశ్లేషణ అనే కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతం. దేవుని మహాజ్ఞానాన్ని ప్రతిరోజు నేర్చుకునేటువంటి గొప్ప అవకాశాన్ని తండ్రి మనకు అనుగ్రహించాడు. అందులో విశ్లేషణ అనేటువంటి కార్యక్రమం ద్వారా మానవాళికి తెలియనటువంటి సందేహాత్మకమైనటువంటి ఎన్నో సమస్యలకు విశ్లేషణ ద్వారా మనం సమాధానాలను తెలుసుకుంటున్నాం. దేవుని యొక్క కృపను బట్టి ఆయన జ్ఞానమును మనం పొందుతున్నాం. ఈరోజు కూడా సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒకానొక రుగ్మత, దానిని విశ్లేషణతో ఎలా నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, అలాగే దేవుని జ్ఞానానుసారంగా ఎలా ప్రవర్తించాలి, ఈ విషయాలను ఈ కార్యక్రమంలో మనం నేర్చుకుంటున్నాం. ప్రియులారా, ఈ మధ్యకాలంలో మనుషులందరిలో వదంతులు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అంటే లేని వార్తలు.
అవి ఉన్నట్టుగానే, జరుగుతున్నట్టుగానే, నిజమైనట్టుగానే ప్రచురింపబడుతున్నాయి. కానీ నిజానికి అవన్నీ కూడా వట్టి అబద్ధాలు. ఈ వదంతులను గూర్చి ప్రస్తుతం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ దేవుని జ్ఞానమును నేర్చుకోవాలి. మన చుట్టూ మనకు వినిపిస్తున్నటువంటి ఈ వదంతులను మనం నమ్మకూడదని, వదంతులు మనకు వినిపించినప్పుడు వాటి విషయమై మనం ఎలా ప్రతిస్పందించాలి అనేటువంటి విషయాన్ని దైవ జ్ఞానములో చక్కగా మనం నేర్చుకోవాలి. ముఖ్యంగా ఇండియా లాంటి దేశాలలో, జనాభా ఎక్కువగా ఉన్నటువంటి దేశాలలో వదంతులు వ్యాపిస్తే, నిరక్షరాస్యత ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలలో వదంతులు వ్యాపిస్తే దాని వలన చాలా ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. ప్రియులారా, వదంతి చాలా ప్రమాదకరమైనది. దేనినైనా సరే రూఢిపరుచుకున్న తర్వాత నమ్మాలి. ఏ విషయాన్నైనా సరే, మనకు తెలియని విషయం, మనం క్రొత్తగా విన్న విషయం ఏదైనా సరే ముందుగా మనం రుజువు చేసుకోవాలి, రూఢిపరుచుకోవాలి. ఈరోజు మన చేతుల్లో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఇంటర్నెట్ వ్యవస్థ మనకు చాలా అందుబాటులోనికి వచ్చింది. అయితే దీనిని సమాజ శ్రేయస్సు కొరకు వినియోగించాలి, వదంతులను వ్యాప్తి చేయటానికి వినియోగించకూడదు. ఎందుకంటే చదువుకున్నవారు కొంతమందే, చదువు రానివారు ఎంతోమంది. ఈరోజు చదువు రానివారి చేతుల్లో కూడా స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఇది ఒక భయంకరమైనటువంటి విషయం. చదువు రాదు కానీ స్మార్ట్ ఫోన్ చేతుల్లో ఉంది. ఆంగ్లం సరిగ్గా రాదు, ఇంటర్నెట్లో ఉన్నది చదవడం సరిగ్గా రాదు, నేర్చుకోవడం సరిగ్గా రాదు, గ్రహించడం చేత కాదు, స్మార్ట్ ఫోన్ చేతుల్లో ఉంది. ఎందుకంటే స్మార్ట్ ఫోన్ కొనుక్కోవాలంటే చదువు రానక్కర్లేదు కదా, చేతుల్లో డబ్బులుంటే చాలు. ఒక పదివేల రూపాయలు చేతుల్లో ఉన్నాయనుకోండి, మంచి స్మార్ట్ ఫోన్ కొనుక్కోవచ్చు, బజార్లో దొరికేస్తుంది. స్మార్ట్ ఫోన్ అమ్మేటప్పుడు వారు ఏమైనా అడుగుతారా, ఈ స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేయడానికి నీకు చదువు ఉందా అని అడుగుతారా? స్మార్ట్ ఫోన్ కొనేసుకుంటున్నారు. స్మార్ట్ ఫోన్ కొనుక్కున్న తర్వాత అందులో చాలా అకౌంట్లు సృష్టించుకుంటున్నారు. యూట్యూబ్ అకౌంట్ ఒకటి, ఫేస్బుక్ అకౌంట్ ఒకటి, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఒకటి, ట్విట్టర్ అకౌంట్ ఒకటి, వాట్సాప్ అకౌంట్ ఒకటి, ఇలా సామాజిక మాధ్యమాల్లోనూ చేరిపోతున్నారు. వారు కూడా ప్రశ్నించరు, నీకు చదువు ఉందా, చదువు రాదా, నీకు జ్ఞానం ఉందా, జ్ఞానం లేదా, ఇవేమి వారు అడగరు కదా. వారికి కస్టమర్లు కావాలి, వినియోగదారులు కావాలి. సంఖ్య ఎంత ఎక్కువైతే అంత మంచిది వారికి, ఎందుకంటే లాభం వస్తుంది.
ఇండియా జనాభాలో సుమారుగా సగం మంది స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు. వారిలో విజ్ఞత కలిగి స్మార్ట్ ఫోన్ వాడేవారు చాలా తక్కువ మంది. విజ్ఞత లేకుండా ఇష్టానుసారంగా వారి చేతుల్లో ఉన్నటువంటి ఒక వెపన్ అది, ఒక ఆయుధం అది, దానిని వాడుతున్నవారు ఎందరో. అందువల్ల ప్రస్తుతం ఎన్నో వదంతులు సమాజంలో చోటు చేసుకుంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో వదంతులు చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటి సందర్భాలలో సమాజానికి అవసరమైంది ఏంటి? దేవుని వాక్యం. ఎందుకంటే పరలోకమందున్న దేవుడు మనుషులకు వచ్చేటువంటి జబ్బులకి ముందుగానే వైద్యాన్ని ఆయన గ్రంథంలో పొందుపరిచాడు. వదంతులు పుట్టించడం కూడా ఒక వ్యాధే, ఒక రుగ్మతే. సమాజానికి ఇలాంటి రుగ్మతలు చాలానే ఉన్నాయి. ముందుగా ఇలాంటి వ్యాధులను నయం చేసుకోవాలి. పైకి కనిపించేటువంటి రోగాలు కావివి, ఆంతరంగికంగా మనిషిలో ఉండేటువంటి రోగాలు ఇవి. ఇలాంటి రోగాలకు దేవుడు ముందుగానే పరిశుద్ధ గ్రంథంలో వైద్యాన్ని పొందుపరిచాడు, ఔషధాలను ఉంచాడు. వదంతులు చాలా ప్రమాదకరమైనవి, లేని వార్తలను మీరు పుట్టించకూడదు అని దేవుడు పురాతన కాలంలో వ్రాయించిన ఒక మాటను ప్రారంభంలో మీరు చూడాలి. పరిశుద్ధ గ్రంథమును తెరచి నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చూడండి. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము మొదటి వచనం. లేని వార్తను పుట్టింపకూడదు. ఎప్పుడు చెప్పాడు దేవుడు? పురాతన కాలంలో చెప్పాడు. నిర్గమకాండం అంటే ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి బయటకు వచ్చినప్పుడు, ఆ బానిసత్వంలో నుండి విముక్తిని పొందినప్పుడు దేవుడు వారికి అనుగ్రహించినటువంటి జ్ఞానం, ధర్మశాస్త్రం. అప్పుడు చెప్పాడు దేవుడు. అప్పుడు చెప్పాడు దేవుడు అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం దేవుడు ఈ మాటను తెలియజేశాడు. అంటే ఇది సమాజానికి చాలా భయంకరమైన వ్యాధి అని దేవుడు ముందుగానే వ్రాయించాడు. ఏది మనిషి పట్టించుకున్నదేది? దేవుని జ్ఞానాన్ని మనిషి చదివినదేది? దేవుని జ్ఞానాన్ని అనుసరించినదేది? దేవుని జ్ఞానం నీకు ఒక వెలుగుగా నీ బ్రతుకును ముందుకు నడిపిస్తుంది. దేవుడు ఏమంటున్నాడంటే లేని వార్తను పుట్టింపకూడదు. దేవుడు లేని వార్తను పుట్టింపకూడదు అన్నాడంటే లేని వార్త వలన చాలా నష్టం కలుగుతుందని గ్రహించాలి. పరమతండ్రి అయిన దేవుని మనసులోంచి వచ్చిన మాట ఇది, ఆయన జ్ఞానం ఇది. లేని వార్తను పుట్టింపకూడదు, ఫైనల్. లేని వార్తను పుట్టింపకూడదు అంటే నీవు లేని వార్తను పుట్టించకూడదు. ఒకవేళ పుట్టిస్తే చాలా నష్టాన్ని ఎదుర్కొంటారు, ప్రాణాలే కోల్పోతారు, మిగిలిన సమాజానికి కూడా అది చాలా నష్టాన్ని చేకూరుస్తుంది.
ప్రియులారా, లేని వార్తలను పుట్టించడానికి ఎప్పుడూ కూడా ఆలోచన చేయవద్దు. ఏదో స్వలాభం కోసం, ప్రజలలో మంచి పేరు వస్తుందని, అందరూ మిమ్మల్ని గుర్తిస్తారని ఏవేవో లేని వార్తలను సృష్టించి సామాజిక మాధ్యమాలలో మీరు విడిచిపెట్టవద్దు. మీరు అక్షరాస్యులైనా నిరక్షరాస్యులైనా మీ చేతుల్లో ఉన్నటువంటి సామాజిక మాధ్యమాలను మీరు మంచికే వినియోగించాలి తప్ప కీడునకు వినియోగించకూడదు. అలాగే ఈ మధ్య ఎవడో ఒకడు పుట్టిస్తున్నాడు, లేని వార్తను ఒకడు పుట్టిస్తున్నాడు, కానీ ప్రచారం చేసేవారు మాత్రం అనేక మంది. దేవుని వాక్యాన్ని ప్రచారం చేయరు. మరి దేన్ని ప్రచారం చేస్తారు? లేని వార్తలు. అంటే ఆ వార్తలను చూసినప్పుడు అవి కంటికి ఇంపుగా ఉంటాయి, వినడానికి వినసొంపుగా ఉంటాయి. ఈ వార్తను కనుక నేను ప్రచురిస్తే అందరూ నేను ప్రచురించిన వార్తను చూస్తారు, అప్పుడు నన్ను గుర్తుంచుకుంటారు, నన్ను హీరోని చేస్తారు అనుకుంటున్నారు. లేని వార్తను ఎప్పుడు పుట్టించకండి, ఉన్న వార్తను ప్రచురించండి. లేని వార్తను పుట్టించి లేని వార్తను ప్రచురించటానికి, లేని వార్తను సమాజంలోనికి విచ్చలవిడిగా తీసుకుని వెళ్ళటానికి ఈరోజు ఎందరో అభాగ్యులు ప్రయత్నం చేస్తున్నారు. వీరంతా కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు చేసే ఈ చర్యల వలన ఎందరికో నష్టం వాటిల్లుతుంది. వారికి నష్టం వాటిల్లితే నాకేంటి, నాకు ఇప్పుడు లాభం వస్తుంది కదా అని మీరు అనుకుంటున్నారేమో. ఈ లాభం వలన మీరు ఎంతకాలం సుఖించగలరు? ఈ లాభం వలన మీరు ఎంతకాలం సంతోషపడగలరు? పరలోకంలో ఉన్న దేవుని జ్ఞానానికి అది విరుద్ధంగా ఉంది. లేని వార్తను పుట్టింపకూడదు, లేని వార్తను ప్రచురింపనుకూడదు. ఎవడో పుట్టించాడో నువ్వు ప్రచురిస్తున్నావు. ఆ వార్తలో ఎంతవరకు నిజముందని నీవు ముందుగా విశ్లేషించావా? ఆ వార్తను నేను ప్రచురించవచ్చా? ఒక్కసారి ముందుగా నీకు నీవు ప్రశ్నించుకున్నావా? ఆ వార్తను ప్రచురించటం వలన నేను ఏమైనా తప్పు చేస్తున్నానా? ఒక్కసారి ముందుగా ఆలోచన చేసావా? ఏమీ లేదు. గ్రుడ్డిగా గ్రుడ్డిగా చదువు లేదు, సంస్కారం లేదు, ఎలా ప్రవర్తించాలో తెలియదు. ఏదో చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, సంపాదించిందో తల్లిదండ్రులు కొనిచ్చిందో ఎలాగోలాగా తెచ్చుకున్నదో, చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, ఒక అకౌంట్ ఉంది, ఇక చెలరేగిపోవడమే అంతే తప్ప విశ్లేషణ లేదు. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు. అందుకే తల్లిదండ్రులారా, మీ పిల్లలను పాడు చేయకండి. వారికి గారం చేద్దాం అనుకుని తెలిసి తెలియని వయస్సులో స్మార్ట్ ఫోన్లు ఇచ్చి సోషల్ మీడియా అకౌంట్లు సృష్టించమని చెప్పి వారిని ప్రోత్సహించకండి. వారికి జ్ఞానం వచ్చేలా ప్రయత్నం చేయండి. లేదంటే అది వాడి భవిష్యత్తుకు ప్రమాదం. మీరే వాడి భవిష్యత్తును చేజేతులారా పాడు చేస్తున్నారని గుర్తుంచుకోండి. వాడికి ఏం చేయాలో తెలియదు.
చెడును వ్యాపింపచేయాలో మంచిని వ్యాపింపచేయాలో వాడికి తెలియదు. లేని వార్తను వాడు వ్యాప్తి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. లేని వార్తను ఒక్కొక్కసారి పుట్టించడానికి ప్రయత్నం చేస్తాడు. కనుక అలాంటి వాడికి మీరు స్మార్ట్ ఫోన్లు ఇచ్చి వాడి భవిష్యత్తును పాడు చేయకండి. ప్రియులారా, దేవుని మహాజ్ఞానమును అడిగితే లేని వార్తను పుట్టించకూడదు అని తెలియజేస్తుంది. అయితే లేని వార్తలు ఆగుతున్నాయా? మనుషులు దేవుని మాటలకు విలువనివ్వకపోవడం వలన ఈరోజు లేని వార్తలు ఆగుతున్నాయా? అనేక రకాలుగా వస్తున్నాయి. వదంతులు అనేక విధాలుగా పుడుతున్నాయి. ఇశ్రాయేలీల కాలంలో ఈ విధంగా వదంతులు సమాజంలో వ్యాప్తి చెందుటను బట్టి దేవుడు రాయించినటువంటి మాటలను మరలా మనం జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గారి కాలంలో ఆయన పరిశుద్ధాత్మ ప్రేరణ వలన ఈ సంగతిని తెలియజేస్తున్నారు. వదంతులు వ్యాపిస్తున్నాయి, దేశంలో వదంతులు వ్యాపిస్తున్నాయి, రాజ్యంలో వదంతులు వ్యాపిస్తున్నాయి, క్రొత్త క్రొత్తగా క్రొత్త క్రొత్తగా వదంతులు పుడుతున్నాయి. ఇలా వదంతులు వ్యాపిస్తున్నప్పుడు అవి చాలా నష్టాన్ని కలిగిస్తాయి అని దేవుడు తెలియజేస్తున్నాడు. లేని వార్తను పుట్టించకూడదు అనే ఆయన మాటను అతిక్రమించడం వలన వదంతులు ప్రతి ఏటా పుట్టుకునే వస్తున్నాయి అని దేవుడు రాయించిన అద్భుతమైనటువంటి మాటను మీరు చూడగలిగితే, ప్రస్తుతం మన మధ్య ఉన్నటువంటి సమాజంలో వదంతులు ఎందుకు పుడుతున్నాయో మీకు అర్థమవుతుంది. దేవుడు ముందుగా తెలియజేశాడు, దేవుడు ముందుగా హెచ్చరించాడు. దీనివలన భారీ నష్టం కలుగుతుందని దేవుడు ముందుగానే సూచించాడు. యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము నలభై ఆరో వచనం చూడండి. యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము నలభై ఆరో వచనం. ఏటేటా వదంతి పుట్టుచూ వచ్చును, దేశములో బలాత్కారము జరుగుచున్నది, ఏలిక మీద ఏలిక లేచిచున్నాడు, దేశములో వినబడు వదంతికి భయపడకుడి, మీ హృదయములలో దిగులు పుట్టనీయకుడి. వ్రాయబడిన మాటలను జాగ్రత్తగా ఆలోచిస్తున్నారా? ఏటేటా వదంతి పుట్టుచున్నది, ఏటేటా వదంతి పుట్టుచున్నది. చూడండి, ప్రస్తుతం ఇదే కదా జరుగుతుంది. దేవుడు ముందుగా ఎంత గొప్పగా వ్రాయించాడో చూడండి. ఏటేటా వదంతి పుట్టుచున్నది, దేశములో బలాత్కారము జరుగుచున్నది. వదంతులు పుడితే ఏమవుతాయి? అవి బలాత్కారాలుగా మారిపోతాయి. దేశములో బలాత్కారమే కనిపిస్తోంది. సమస్యను పరిష్కరించేటువంటి మనిషి ఈరోజు లేడు. సమస్యకు బలైపోతున్నటువంటి మనిషి ఈరోజు కనిపిస్తున్నాడు. బలాత్కారం, అపవాది చేత బలాత్కారం. దేశములో బలాత్కారం కనిపిస్తుంది. ఏలిక మీదికి ఏలిక లేచిచున్నాడు. ఒకరినొకరు ఎప్పుడు దూషించుకోవడం ఈరోజు కనిపిస్తుంది సోషల్ మీడియాలో. ఏలికలు, అధికారులు.
వారు సమాజానికి చేయవలసిన మంచిని పక్కన పెట్టేశారు. సమాజం నుండి మాకేమి లభిస్తుందనే దానినే వారు ప్రధానంగా చూస్తున్నారు. ఒకరినొకరు దూషించుకుంటున్నారు. ఏలిక మీదికి ఏలిక లేచుచున్నాడు. ఏటేటా వదంతులు పుట్టుచున్నప్పుడు, లేని వార్తలు పుట్టుచున్నప్పుడు దేవుడు తన బిడ్డలకు ఏం తెలియజేస్తున్నాడు చూడండి. మీరు దిగులు చెందకండి, భయపడకండి. లేని వార్త జరగదు, వదంతి నెరవేరదు. మరి ఏమి నెరవేరుతాయి? దేవుని మాటలు నెరవేరుతాయి. దేవుని మాటలు నెరవేరుతాయి. ఎన్నో వదంతులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? మిమ్మల్ని భయపెడుతున్నాయా? మిమ్మల్ని వణకిస్తున్నాయా? వదంతులకు వెంటనే ప్రతిస్పందించేటువంటి మనస్సు మీరు కలిగి ఉండకూడదు. వదంతులను మీరు రుజువు చేసుకోవాలి, రూఢిపరుచుకోవాలి. అప్పుడు అది మీకు అపోహను తెలుస్తుంది, అది అబద్ధమని తెలుస్తుంది. కనుక ఎప్పుడూ కూడా దేవుని మాటను పాటించటానికి సిద్ధ మనస్సును కలిగి ఉండాలి. వదంతుల విషయంలో భయపడకూడదు, జడియకూడదు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడకు సంబంధించి కూడా ఎన్నో వదంతులు, ఈ భూమి వినాశనమును గూర్చి కూడా ఎన్నో వదంతులు గతంలో మనం చూడలేదా? మీడియా కోడై కూసింది, యుగాంతం జరిగిపోబోతుంది అని వదంతులు, ఫలానా తేదీన ఫలానా సమయానికి యుగాంతం వచ్చేస్తుంది అని వదంతులు. ప్రియులారా, దేవుడేమంటున్నాడు? వదంతులను నమ్మకండి. ఏటేటా వదంతులు పుడతాయి, ఎందరో మిమ్మను భ్రమ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. దేవుని వాక్యం విషయమై కూడా ఎన్నో వదంతులు పుడుతూ మనుష్యులను పక్కదారి పట్టిస్తున్నాయి. అయితే మీరు ప్రతి విషయాన్ని రూఢి చేసుకోవాలి, ప్రతి విషయాన్ని రుజువుపరుచుకోవాలి. వదంతులను నమ్మి మీరు దిగులు చెందకండి, భయపడకండి. మీ కన్న తండ్రి అయిన దేవుని మీద మీరు ఆనుకోండి. ఇది సమాజానికి దేవుడు చెప్పాలనుకున్నటువంటి సంగతి. ఒక నిరక్షరాస్యుడైనా అక్షరాస్యుడైనా దేవుని మీద ఆధారపడాలి. అప్పుడు వదంతుల విషయంలో ఎలా ప్రవర్తించాలో వారికి అర్థమవుతుంది. ఒకవేళ వదంతిని నమ్మి నీకు నీవే నష్టాన్ని కలిగించుకుంటే అది చివరకు నిన్ను మింగేస్తుంది, నిన్ను నాశనం చేస్తుంది. మనకి ఎప్పుడు కూడా వదంతిని నమ్మవద్దు. ఎవరు చెప్పినా సరే వదంతిని నమ్మవద్దు. అపొస్తలుడైన పౌలు గారు ఏమంటున్నారంటే, మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను పరలోకంలో నుండి వచ్చిన దేవదూతగా ఒకరు వచ్చి మీకు ప్రకటించిన మీరు నమ్మడానికి వీలు లేదు, అది వదంతి అని కొట్టిపారేయాలంటారు. ప్రభువాక్యం అంత స్థిరమైనది. స్థిరమైన దానిని నమ్మడానికి, స్థిరమైన దానిని వినడానికి, స్థిరమైన దానిని ప్రచురించడానికి మీరు ఎల్లప్పుడూ ప్రయత్నించాలి. వదంతుల విషయంలో దూరంగా ఉండాలి. వదంతులు పుట్టినప్పుడు జడియకూడదు, బెదరకూడదు.
భయపడకూడదు. దేవుని మీద ఆనుకుంటే వారు స్థిరంగా ఉంటారు. ఈరోజు సమాజానికి ఈ గతి పట్టడానికి కారణం ఏంటంటే దేవుని మాట సమాజంలో లేదు. దేవుని మాట హెచ్చరించింది, లేని వార్త పుట్టించకూడదు అని హెచ్చరించింది. దేవుని మాట తెలియజేసింది, ఇదిగో ఏటేటా వదంతులు పుడతాయి, ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతారు, ఏలిక మీదికి ఏలిక లేస్తాడు, బలాత్కారము దేశంలో కనిపిస్తుంది. ఈ విషయాలను దేవుడు ముందుగా రాయించాడు, తెలియజేశాడు. అయినా ఈరోజు సమాజం మేల్కోలేదంటే కారణం ఏంటి? దేవుని మాట సమాజంలో కరువైపోయింది. దేవుని వాక్యం మనుషులలో లేదు. లేకపోతే ఏం జరుగుతుందో చిట్ట చివరిగా ఈ మాటను మనం చదివిన తర్వాత ముగించుకుందాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. దేవోక్తి లేకపోతే జనులు కట్టు లేక తిరుగుదురు. అందుకే ఈరోజు సమాజం కట్టు లేకుండా తిరుగుతుంది. ప్రభుత్వం ఈరోజు బాధపడుతోంది, అధికారులు ఈరోజు గగ్గోలు పెడుతున్నారు. మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా సరే ప్రజలు ఈ వదంతులను నమ్మటం వలన, లేని వార్తలను నమ్మటం వలన వారిని సరైన దారిలో పెట్టలేకపోతున్నామని అనేక మంది బాధపడుతున్నారు. అయితే ఆ బాధను విడిచి దేవుని గ్రంథం దగ్గరికి వచ్చి దేవోక్తిని మనుషుల్లోనికి పంపిస్తే వారందరినీ దేవోక్తి ఒక కట్టకట్టి ఉంచుతుంది, దేవుని మార్గంలో నిలబెడుతుంది. అలా చేయగలరా? అంతటి సాహసాన్ని ఎవరైనా చేయగలరా? నిజంగా అలా చేస్తే సమాజానికి మీరు చాలా మంచిని చేసినట్టు అవుతుంది. అధికారులు కానీ ఏలికలు కానీ ఈ విషయమై ఆలోచన చేయాలి. దేవోక్తి లేని ఎడల జనులు కట్టు లేక తిరుగుదురు. జనులు కట్టుబడి తిరగాలంటే, కట్టులో ఉండాలంటే, ఒక కట్టడలో ఉండాలంటే పోలీసు వల్ల చేత కాదు. ఎంతమందిని కాపాడతారు? ఎంతమందిని కట్టుకడతారు? ఒక ఊరు తిరగబడితే ఒక ఊరిలో ఉన్న పోలీసులు సరిపోతారా? ఒక రాష్ట్రం తిరగబడితే రాష్ట్రంలో ఉన్న పోలీసులు సరిపోతారా? పోలీసులు కూడా ప్రజలే కదా, వారు కూడా తిరగబడిపోతే, ఒక దేశం ప్రజలు తిరగబడిపోతే వారిని కంట్రోల్ చేయగలరా? ప్రపంచాన్ని కట్టడి చేయగలిగింది ఒకటి ఉంది, అదే దేవోక్తి, దేవుని మాట. దేవోక్తి లేకపోతే జనులు కట్టు లేక తిరుగుతారు, అపోహలను నమ్ముతారు, వదంతులను నమ్ముతారు, లేని వార్తలను నమ్ముతారు, కట్టు లేక తిరుగుతారు. కట్టు లేక తిరుగుతారు అంటే దేనిని నమ్మాలో దేనిని నమ్మకూడదో తెలియదు. ఏది అథెంటిక్ న్యూసో ఏది నిరాధారమైనటువంటి వార్తో వారికి తెలియదు.
ఆధారాలు లేకుండానే వారు ప్రతి విషయాన్ని, గాలికి కొట్టుకుని వచ్చిన ప్రతి విషయాన్ని వారు నమ్ముతారు. ప్రియులారా, దేవోక్తి కనుక సమాజంలో ఉంటే జనులు కట్టు కలిగి ఉంటారు. అంటే వారు చెదరిపోయేవారుగా ఉండరు, ఒక కట్టు కలిగి ఉంటారు, ఒక కట్టడలో ఉంటారు. ధర్మశాస్త్రమును అనుసరించేవాడు ధన్యుడు అని దేవుని మాట సెలవిచ్చింది. కనుక దేవోక్తి చేత సమాజాన్ని నా చేతనైనంత మట్టుకు నేను కట్టడి చేయాలని, దేవుని మార్గంలో నిలబెట్టాలని, వారు చెదరిపోకుండా దేవుని యొక్క మార్గంలో వారిని గమ్యం వైపు తీసుకుని వెళ్ళాలని నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. మీరు కూడా ఆ ప్రయత్నంలో పాలిభాగస్తులై దేవుని వాక్యము చేత కట్టబడి అనేకులను కట్టుటకు మీ చేయూతను అందిస్తారని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ దేవుని మాటలను ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, మీ మాటలను సమాజానికి అనుగ్రహించి ఒక కట్టడను మీరు దయచేశారు. మానవ సమాజానికి కావలసినటువంటి ఎన్నో గొప్ప గొప్ప మాటలను మీ గ్రంథంలో మీరు వ్రాయించి పొందుపరిచారు. లేని వార్తను పుట్టించకూడదని ముందుగా మీరు తెలియజేశారు. అయినా మీ వాక్కు సమాజంలో లేకపోవుట చేత ప్రజలు వదంతులను నమ్ముతున్నారు, లేని వార్తలను పుట్టిస్తున్నారు, ప్రచురిస్తున్నారు. దాని వలన ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారు. అట్టి పరిస్థితులలో మరలా మీ అద్భుతమైనటువంటి మాటలను దివ్య ఔషధంగా మాకు దయచేసి సమాజాన్ని మేల్కొల్పుతున్నందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాం. నాయన, మీ చిత్తమును నెరవేర్చుటలో ఎల్లప్పుడూ ముందడుగు వేసేవారంగా ఉండుటకు మాకు సహాయం అనుగ్రహించండి. మీ జ్ఞానపు వెలుగులో మమ్మను ముందుకు నడిపించండి. సమస్త విషయములలో ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మిమ్మల్ని మహిమపరుస్తూ మా బ్రతుకును మీకు అంకితం చేసుకున్న నిమిత్తం మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మిమ్మల్ని కోరుకుంటూ ప్రార్థనా సహాయాన్ని కోరి ఆపదలో, ఇబ్బందిలో, ఇక్కట్లలో, శోధనలలో విసిగి వేసారుతున్నటువంటి మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని మీ దయగల హస్తముతో వారిని బలపరిచి వారిని ఆవరించిన శోధన కొంతకాలం మట్టుకేనని వారు గ్రహించి ఈ శోధన వారిని ఓడించలేదని వారు ధైర్యం తెచ్చుకుని యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న బలము చేత వారు నూతన ఉత్సాహాన్ని పొంది మీ కొరకు మరలా స్థిరముగా నిలబడగలుగుటకు, యోబు వలె శ్రమలు అనుభవించిన తండ్రి, చివరకు సువర్ణముగా మారేటట్లుగా వారు ఆ శోధనల్లో నిలువబడగలిగేటువంటి భాగ్యం దయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా విన్నపములన్నింటినీ ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు వారి పేరట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలంతోనే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.